ఇప్పుడు జాబు పడక పడక 10 ఏళ్ళ జాబులు పడ్డాయి. నువ్వు ఇట్లా ఎందుకు చేస్తున్నావు?
అవును, 10 ఏళ్ళు ఈడ కూర్చొని రాస్తూనే ఉంటి, ఈడ రాస్తూనే ఉంటి కూర్చొని.
నువ్వు ఇట్లా ఏం రాసినావు? పొద్దున పెట్టిపోయినా 10 ఫామ్స్ పోయినా మీరు.
ఏదది ఏదది 10 ఫామ్లు ఏది కాలేదా?
అరే మీ దగ్గర పెట్టినా ఏదంట మళ్ళా.
అయిపోయింది, పంపించేసినా కూడా ఎరికేనా?
అరే ఏమన్నా
రాసి కూడా పంపించేసిన సర్టిఫికెట్ మంచిగా మీరు మాట్లాడండి.
నువ్వు మంచిగా మాట్లాడు, మెల్లగా మాట్లాడు, చెప్తున్నా నేను.
ఇగో మీరు ఇచ్చిన దాంట్లో ఏం సర్టిఫికెట్ లేవు, తక్కువ ఉన్నాయి.
ఏ ఎంత ఇంత ఇబ్బంది పెడుతున్నా నేను పొద్దున్న నుంచి చూస్తున్నా, ఎంత ఇబ్బంది పెడుతున్నారు మీరు ఒక్కొక్కరిని?
ఇలా లేదు. ఎవరిని ఇబ్బంది పెట్టినాం? ఎవరిని ఇబ్బంది పెట్టినాం?
ఎంత ఇబ్బంది పెడుతున్నారు ఒక్కొక్కరిని?
నేను ఈడ కూర్చొని నేను రాస్తానా? నేను ఇబ్బంది పడుతూనే రాస్తానా? నేను ఎరికేనా?
ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు? 10 సంవత్సరాలు అయితే నోటిఫికేషన్ పడక ఒక్కొక్కరిని నోట్లే మళ్ళీ వస్తలేవు నువ్వు ఒక్కొక్కరిని.
ఎవరిని ఇబ్బంది పడతలేను. అవును, నేను ఎవరిని వస్తలేను ఎరికేనా?
నువ్వు రెస్పెక్ట్ అని మాట్లాడు, చెప్తాను.
అందరి రాసి చెప్తానా నేను? నువ్వు రెస్పెక్ట్ మాట్లాడు.
నువ్వు రెస్పెక్ట్ మాట్లాడు ఫస్ట్.
నేను ఈడ కూర్చొని నేను పోలేదు, నేను ఆఫీస్ టైం అయినా కూడా పోలేదు, నేను ఆఫీస్ టైం అయినా కూడా నేను పోలేదు.
కలెక్టర్ గారికి కంప్లైంట్ చేస్తా, మొత్తం టోటల్ కంప్లైంట్ చేస్తాను నీ గురించి నేను. కలెక్టర్ కానీ మొత్తం రైటా పోమంటారా?
ఆపండి, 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 నా దగ్గర పోండి, పోండి, పెట్టండి సార్, వద్దంటలే నేను.
ముఖ్యమంత్రి గారు కూడా పెట్టాలి కదా ఇవన్నీ. సరే ఓకే రైట్ రైటా పెట్టాలి కదా.
నేను బాగా పెట్టచ్చు, పెట్టచ్చు.
ఇట్లా ఎందుకు చేస్తారు మీరు?
నేను అట్లాంటిది ఏం చేస్తలేను. నేను ఎరికనా?
అరే ఇంత తెలిసిన మొడ కూడా పెడుతున్నావు నువ్వు.
నేను ఇంత కష్టపడి
అరే పాంప్స్ పెట్టినా మొడ ఊడిపోయినాయాడ.
ఫామ్స్ దీనికి సంబంధించిన అన్ని సంతకం లేవు, ఈ ఫామ్స్ లేవు, ఇలా ఏం నింపలేదు.
పాంప్స్ 10 పాంప్స్ ఉంటే అలా 7 పాంప్స్ లేనే లేవు. పోరాలకు అన్న రాక రాక పోరాలకు డిఎస్ వచ్చింది.
వాళ్ళు ఏం నింపకుండా నేను సంతకం పెట్టమంటే ఇప్పుడు రేపు పొద్దున సార్ జోకర్ నోటీస్.
పొద్దున పాంపు పెట్టిపోయినాం, పాము పెట్టిపోయినాం పొద్దున. అలాగే 4 పాంప్స్ పోయినాయి, మళ్ళీ 5 పాంప్స్ పోయినాయి.
అవునండి, ఫస్ట్ అంటే హడావుడిలో
ఇగో నోటరీ అన్నాడు, నోటరీ కొట్టించుకొచ్చినాం. మళ్ళీ ఫస్ట్ నోటరీ ఏమన్నాడంటే అది చెల్లదన్నాడు.
గత 7 సంవత్సరాల నుంచి పెళ్ళి అయిపోయింది సార్ వీళ్ళది.
ఏమ్మా ఇంత.
సిద్దిపేట గ్రామంలో.